వెంకటేశ్వర గారి విషయంలోనే ఆ కక్ష సాధింపు కనబడుతుంది.
కనిపించింది. అవును.
ఆయన చిట్ట చివరి దాకా ఏ పోస్టింగ్ ఇవ్వకుండా ఏడిపించడం, లాస్ట్ రోజు మాత్రమే ఇంకొక 4 గంటలు రిటైర్ అవుతారనగా మధ్యాహ్నం 12 గంటలకి జీవో ఇచ్చి, అది కూడా కోర్టు ఆర్డర్ వేశాక 4 గంటల ముందు ఉద్యోగం ఇచ్చారు, 4 గంటలు ఆయన రిటైర్ అయిపోయారు.
హ్మ్. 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 హ్మ్.
కాకపోతే యూనిఫామ్లో దిగాను అన్న సంతృప్తి మాత్రమే మిగిలింది.
అది. ఒక సంతృప్తి అంతే. హ్మ్.
అది కూడా ఆవేదనతో కూడినటువంటి 5 ఏళ్ల కాలం వృధా అయిపోయింది.
హ్మ్. హ్మ్.
అది ప్రజలకి నష్టం, ప్రభుత్వానికి నష్టం, ఆయనకి వ్యక్తిగతంగా నష్టం.
అవును. ఆయన కెరీర్‌కి కూడా అవును. హ్మ్.
అలాంటిది చంద్రబాబు గారు అలాంటి కక్ష సాధింపు ధోరణి అవలంబించట్లేదు అన్నటువంటి రూటు మీడియా ఎంత రెచ్చగొట్టినా ఆయన్ని సంయమనంతో పెద్దరికంగా వ్యవహరించారు.
హ్మ్. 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 హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ జవహర్ రెడ్డి, తర్వాత ఆవిడ మాలకొండయ్య, వీళ్ళిద్దరూ కూడా వాస్తవంగా jagan బ్యాచ్ అన్న ముద్ర వేశారు.
హ్మ్. హ్మ్. అవునవును. పూనం.
ఎందుకంటే అప్పుడు పనిచేశారు కాబట్టి కీ పొజిషన్లో ఉన్నారు.
హ్మ్.
వాళ్ళిద్దరిని మొన్న అప్రధాని పోస్టులకు పెట్టారు, జిఏడికి అన్నటువంటి స్టేజ్.
హ్మ్. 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 రిపోర్ట్ చేయమన్నారు. హ్మ్.
మళ్ళీ కరెక్ట్గా అలాది ఈ నెల 30తో రిటైర్మెంట్ అన్నటువంటి సందర్భంలో కరెక్ట్గా చంద్రబాబు గారు జోక్యం చేసుకుని వాళ్ళకి పోస్టింగ్ ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
పోస్టింగ్ ఇచ్చి తద్వారా అధికారికంగా రిటైర్ కాబోతున్నారు.
అది. హ్మ్.
జిఏడి అంటే ఏంటో రకంగా వేకెన్సీ రిజర్వ్ లాంటి, ఆడ ఊరకనే కూర్చోవడం తప్పించి ఏముండడు.
హ్మ్. అంతే. అవును. ఏముండదు. హ్మ్.
అట్లాంటి స్టేజ్ నుంచి ఈ కాన్సెప్ట్ పెట్టారు.
హ్మ్.
ఇది చాలా మంచి ఆలోచన.
హ్మ్.
ఈ తరహా విధానం.